ఈ రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్ను డెవలప్మెంట్ చేయాలని డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసరు కడప వారు వచ్చిన తర్వాత, జాయిన్ అయిన తర్వాత ఆయన ఇనిషియేటివ్ తీసుకొని ఎకో ఎకో టూరిజం దాని కింద కాన్సెప్ట్ కింద దీన్ని డెవలప్ చేయాలని చెప్పి, తర్వాత మాకు మీగర్ ఫండ్స్ ఉంటాయి ఇక్కడ. పార్కుకు దాదాపు నెలకి ఒక లక్ష ఇరవై వేల దాకా మాకు రెవెన్యూ వస్తుంది ఈ విజిటర్స్ ద్వారా, వాక్ వాకర్స్ ద్వారా, వాళ్ళ ద్వారా. సో వాళ్ళ జీతాలు పోను మిగతా మిగిలిన అమౌంట్ కూడా ఈ పార్కు డెవలప్మెంట్ చేయడానికి దాదాపు ఒక ప్రణాళిక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాము ట్వంటీ ఎయిట్ ల్యాక్స్కి. సో ఆ ట్వంటీ ఎయిట్ ల్యాక్స్లో మేము కొన్ని డెవలప్మెంట్ వర్క్స్ ఏమైనా రిపేర్స్ వచ్చినప్పుడు అవన్నీ చేసుకుంటూ పోతున్నాము. ఇందులో భాగంగా ఎకో టూరిజం ఇనిషియేటివ్ కింద ఒక మీటింగ్ జరిపి ఎవరన్నా డోనర్స్ ఉంటే కొద్దిగా హెల్ప్ చేస్తే ఇంకా బాగా డెవలప్మెంట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో డిఎఫ్ఓ గారు ఆ కాన్సెప్ట్ తీసుకుని వచ్చి ఒక మీటింగ్ పెట్టి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ రెండు మీటింగ్స్ పెట్టి దాని కాన్సెప్ట్ను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందులో భాగంగా డాక్టర్ శ్రీనాథ్ గారు బాగా రెస్పాండ్ అయ్యి, నా వంతున నేను చాలా ఇక్కడ వాకింగ్ చేస్తున్నాను చాలా కొన్ని సంవత్సరాల నుంచి, ఈ అట్మాస్ఫియర్ నాకు చాలా బాగా నచ్చింది. అందులో డాక్టర్ గారు కాబట్టి హెల్త్ ఇష్యూలో ఆక్సిజన్ చాలా మంచిగా ఆక్సిజన్ దొరుకుతుంది ఇక్కడ. నేను కూడా ఆక్సిజన్ తీసుకుని నా హెల్త్ కూడా చాలా బాగుంది. అందరూ ప్రజలంతా బాగా ఉండాలని చెప్పి ఆయన ఒక వాలంటరీగా ఆయన ఇనిషియేటివ్ తీసుకొని ఒక వెయ్యి మొక్కలు నేను నాటిస్తానని చెప్పి ఆయనంతగా ఆయన వాలంటరీగా ముందుకొచ్చి మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఐదు వందల మొక్కలు నాటడానికి ప్రిలిమినరీగా ఐదు వందల మొక్కలు నాటడానికి ఒక లక్ష ఎనిమిది వేల ఒక లక్ష ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఆయన డొనేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఐదు వందల మొక్కలు నాటినాము. డ్రిప్ కూడా కావాలి, వాటర్ కొద్దిగా ఫెసిలిటీ అని చెప్తే ఆయన కొద్దిగా ఇదిగా ఉన్నప్పటికీ మళ్ళీ చెప్పిన తర్వాత అగ్రి అయిపోయి మన తర్వాత డ్రిప్ వేసుకోవడానికి కూడా నేను ఇస్తాను సార్ అని చెప్పి ముందుకు వచ్చి ఆ డ్రిప్ సౌకర్యం కూడా కల్పించారు. సో ఈ ఐదు వందల మొక్కలు వేప, రావి, మర్రి, నారేపి, ఉసిరి, తపసి ఇలాంటివి నాటినాము. తర్వాత ఇక్కడ ఒకటి ఉసిరివనం అనేది ఉంది. ఆ ఉసిరివనంలో కూడా ఒక యాభై చెట్లు నాటాము ఈ డాక్టర్ గారు ఇచ్చినట్టువే. సో ఈ విధంగా దాతలు ఎవరన్నా ముందరకు వచ్చి ఈ విధంగా ఈ పార్కును డెవలప్మెంట్ చేయడానికి ఇంకా ఎవరన్నా సహకరిస్తారని చెప్పి ఇందు మూలంగా అందరికీ పొద్దురు ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటాను. నమస్తే.
గత సంవత్సరం వేసవి కాలంలో అంటే ఏప్రిల్ మేలో మన గౌరవనీయులు district forest officer Sandeep Reddy గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఎకో పార్క్కి వచ్చే వాకర్స్తో సమావేశాలు రెండుసార్లు సమావేశాలు జరిగాయి. అంటే ఏంటంటే ఎకో పార్క్ డెవలప్మెంట్ అభివృద్ధి కోసం ముఖ్యంగా సమావేశాలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా నా ఆలోచనలు పంచుకున్నాను. అంటే ఇక్కడ ఫారెస్ట్ ల్యాండ్లో చాలా ఖాళీ ప్రదేశాలు ఉన్నాయి, ఆల్రెడీ ఒక వేల మొ చెట్లు ఉన్నాయి, కానీ ఇంకా వేల చెట్లు ఇక్కడ ఉంటే మొక్కలు ప్లాంటేషన్స్ మ్యాసివ్గా జరిగితే కనుక ప్రజల ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. ఇక్కడికి డైలీ ప్రతిరోజు నిత్యం వందల మంది వాకింగ్కి వస్తుంటారు. సో వాకింగ్ అనేది ప్రతి నిత్యం ప్రతి మనిషికి అవసరం అన్నమాట, శారీరక వ్యాయామం. అలాంటిది మనం ఎక్కడో రోడ్ల మీద బహిరంగ అంటే దుమ్ము ధూళిన చోట వాకింగ్ చేయడం వల్ల ఉపయోగం ఉండదు. మనకు స్వచ్ఛమైన గాలి, ఆక్సిజన్, స్వచ్ఛమైన గాలి ఆక్సిజన్ లభించే చోట మనం వాకింగ్ చేయగలిగితే మన ఆరోగ్యం ఇంకా చాలా మెరుగుపడుతుంది. కాబట్టి ఆ ఆ గాలి, స్వచ్ఛమైన గాలి ఇక్కడ రావాలంటే ఇంకా ఎన్నో మొక్కలు చెట్లు ఇక్కడ రావాలి. సో ప్రొద్దుటూరు ప్రజలు చాలా అదృష్టవంతులు, ఎందుకంటే ఇంత ఫారెస్ట్ ల్యాండ్, ఇంత వాకింగ్కి ఇంత అనువైన చోటు రాయలసీమలోనే ఎక్కడ లేదు. సో అంత అదృష్టమైన ప్లేస్లో అంత మంచి ప్లేస్ని ఇంకా డెవలప్ చేసి ఇంకా మొక్కలు రావాలని నా ఉద్దేశంతో పలు దఫాలుగా ఫారెస్ట్ అధికారులతో మీటింగ్స్ పెట్టుకొని సో ఒక ప్రణా ప్రణాళిక రచించి ఒక ఐదు వందల మొక్కలు నాటాలంటే ఎంత ఖర్చు అవుతుందో వాళ్ళు ఎస్టిమేట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా గత సంవత్సరం ఇరవై ఒకటో తారీఖు ఇరవై ఒకటి అక్టోబర్న నేను ఎనభై వేలు మొదటి దశలో ఎనభై వేల రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది. సో దానిలో భాగంగా ఈరోజు సార్ చెప్పినట్టు డిఎఫ్ఓ సబ్ డిఎఫ్ఓ గారు చెప్పినట్టు ఈ మొక్కలు నాటడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మొక్కలు నాటడమే కాదు, మొక్కలు బతకాల. ప్రతి మొక్క కనీసం నైంటీ ఫైవ్ పర్సెంట్ దాని ఖచ్చితంగా బతకాలంటే దానికి వాటరింగ్ చాలా ఇంపార్టెంట్. సో వాటరింగ్ ఇంపార్టెంట్ అంటే ఈ వచ్చేది వేసవికాలం కాబట్టి మొక్కలకి నీరు లభించదు కాబట్టి, వర్షం ఏముండదు కాబట్టి డ్రిప్ వేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో డ్రిప్ సిస్టమ్ కూడా పెట్టడం జరిగింది. సో ఆ డ్రిప్ సిస్టమ్కి మొక్కలు నాటడానికి అయ్యే ఖర్చు మొత్తం ఇప్పుడు లక్ష ఎనిమిది వేల ఐదు వందలు అయింది. మొదటి దశలో ఎనభై వేల రూపాయలు ఇచ్చాను అక్టోబర్ గత సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటి తారీఖు. ఈరోజు మిగతా ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది. సో మొత్తం డొనేషన్ లక్ష ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. సో ఏంటంటే ఇది ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇవి చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ మొక్కల్ని, వాతావరణం చూస్తే ఇది ఇన్స్పిరేషన్గా తీసుకొని భవిష్యత్తులో అంటే నెక్స్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్లో మళ్ళీ మాన్సూన్ స్టార్ట్ అవుతుంది, వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు, డిఎఫ్ఓ గారు, సబ్ డిఎఫ్ఓ గారు, మేడం గారు అందరూ కోఆపరేట్ చేస్తే నెక్స్ట్ సంవత్సరంలో కూడా ఇంకా చాలా వేకెంట్ ఏరియాస్ ఉన్నాయి ఇక్కడ ఇక్కడ వీళ్ళకు వీళ్ళ సహకారం అందిస్తే ఖచ్చితంగా వెయ్యి నుంచి రెండు వేల మొక్కల వరకు నాటడానికి వాటికి అయ్యే ఖర్చును కూడా నేను భరిస్తానని హామీ ఇస్తున్నాను.